నమస్తే, welcome to ninety nine news. అన్ని వర్గాల ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించి గెలిపించాలని ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు అన్నారు. ఈ మేరకు ఆయన ఏలేశ్వరం మండలంలోని పెద్దనాపల్లి గ్రామంలో వైసీపీ నాయకుడు వేగి వీరప్రభాకర్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడపకు వైఎస్ఆర్సీపీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న ప్రభుత్వంలో లబ్ధిదారులకు అందజేసిన ప్రజా సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కోడెల నాగేశ్వరరావు, పెంటకోట శ్రీను, కొట్టు దావీదు, వేగి వీరబాబు, కోరుమిల్లి దుర్గా ప్రసాద్, కోడెల రాంబాబు, కాళ్ల ప్రకాష్, శరకణం గోవిందు, వేగి గోవింద్, నక్కా అప్పన్న, కీర్తి లోవరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రీతం నాయకులు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు వరుపుల సుబ్బారావు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు, అన్నలు, ఆడపడుచులు, మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం.
సభకు నమస్కారం. మరి ఈరోజు నాగేశ్వరరావు గారు, వీరబాబు గారు, మిగతా గడప గడపకు కార్యక్రమం రూపేణా సమావేశం కూడా ఏర్పాటు చేశారు.
రేపొద్దున్న జగన్ గారి పరిపాలన అంటే ఎలాంటి పరిపాలన అంటే ఎవరికి కూడా రూపాయి లంచాలు ఇచ్చే పరిపాలన కాదండి. డైరెక్ట్గా మన అకౌంట్లో నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కారు. ఎవ్వరికి కూడా ఏ బటన్ నొక్కినప్పుడు కూడా లంచం ఇచ్చే పని లేదు. వాలంటరీ వ్యవస్థ అందమైన వ్యవస్థ మంది. పొద్దున్నే వాలంటీర్లు పింఛను ఇవ్వడం కానీ, ఇలాగే సంక్షేమ సంక్షేమ పథకాలు, ఆసరావని, కాపు నేస్తం, చెయ్యొస్తా, ఏదంటే అవని అన్నీ కూడా మనకి జగన్ గారు మంచి పథకాలు పెట్టారు. ఇప్పుడు కూడా ఇంకా మంచి మంచి పథకాలు పెడతారు మేనిఫెస్టో రిలీజ్ అయ్యాక. అలాగే టైం లేదు కాబట్టి మన వరుపుల సుబ్బారావు గారిని మాట్లాడాల్సిందిగా.
మూడో తారీఖున ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించాడు ఈయన ప్రత్తిపాడు నియోజకవర్గానికి. ఆ రోజు చాలామంది నిజంగా కూడా వరుపుల సుబ్బారావుకి ఇన్ఛార్జిగా ప్రకటించడం వాస్తవా అని అనుమానించి చెప్పే సందర్భం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. తదుపరి జరిగిన పరిణామాలు మీ అందరూ చూశారు. మొన్న ఇన్ఛార్జిగా ప్రకటిస్తే బీఫారం కూడా రాబోయే రోజుల్లో మారిపోద్ది, అతనికి ఓన్లీ ఇన్ఛార్జే తెప్పించి అతను పోటీ చేయడానికి కూడా అవకాశం లేదని చెప్పేసి ఎంతో ప్రచారం చేసిన సందర్భం కూడా ఒక్కసారి మీ అందరు కూడా మనం చేస్తున్నా. ఏదేమైనప్పుడు కూడా ఈ రోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి అవకాశం ఇచ్చారంటే నాకు తిరుగులేని అదృష్టం కూడా ఈవేళ ఈ అవకాశం వచ్చింది నాకు. మీ అందరు కూడా మనం చేస్తున్నా, నేను కూడా ఊహించలేదు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తానని చెప్పేసి కళ్ళలో కూడా అనుకోలేదు. దానికి కారణం ఏంటంటే నాలుగు సంవత్సరాలు ఎనిమిది మాసాలు నేను చీకటి గదిలో ఉన్నాను. ఎక్కడ కూడా బయటకు వెళ్ళిన సందర్భం జరిగింది. ఏ కార్యక్రమంలో కూడా ప్రతిభ నియోజకవర్గంలో నేను భాగస్వాములు అయిన సందర్భం కూడా మీ అందరూ కూడా తెలుసు. అయినప్పుడు కూడా మీ అందరి యొక్క సెలవు, మీ అందరి యొక్క ఆశీస్సులతోటి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ మంచి అవకాశం ఇచ్చి రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులు పొందే వ్యక్తి ఒక వరుపుల సుబ్బారావు అనే ఉద్దేశంతో ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు ఒక అవకాశం ఇచ్చే సందర్భం కూడా మీ అందరు కూడా మనం చేస్తున్నా. దయచేసి మీ అందరు కూడా తెలుసును, గతంలో నేను శాసనసభ్యుడిగా పనిచేశాను రెండు రెండు పర్యాయాలు పని చేసిన సందర్భంగా చాలా గ్రామాలతో పాటు పెద్దనాపల్లి కూడా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేసిన సందర్భం జరిగింది. దయచేసి తిరిగి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మీ అందరి యొక్క మరి దయతోటి కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున పెద్దనాపల్లి గ్రామంలో నాకు అలాగే సునీల్ గారికి కూడా తప్పకుండా గుర్తు ఫ్యాన్ గుర్తు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ మీద వేయడానికి మీరు అందరూ కూడా సాయశక్తుల ప్రయత్నం చేయండి. తప్పకుండా అత్యధిక మెజార్టీని పెద్దనాపల్లి నుంచి మాకు తీసుకురండి అని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. దయచేసి ఇప్పుడే చెప్పడం జరిగింది, మరి ఈవేళ మాకు అవకాశం ఉంది, మరి ఎవరైతే మమ్మల్ని ఆదరిస్తారో ఎవరైతే మమ్మల్ని చూస్తారో అని చెప్పేసి వీరబాబు గారు చెప్పారు. నిజంగా కూడా చాలా సంతోషం. నా మీద ఉన్నటువంటి బాధ్యత విధానంలో ఒక గురువుగా కూడా నాగేశ్వరరావు వీరబాబు గారు వచ్చి మేము మద్దతు ఇస్తాం మీకు, తప్పకుండా మీ అన్ని రకాలు కూడా పెద్దనాపల్లిలో మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి వాళ్ళు కోరిన కోరిక మీదకి.